హాయ్ అండి, welcome back to our channel Mom Recipes and Talks. ఈ వీడియో వచ్చేసి దివాళీ కన్నా ముందర నేను అప్లోడ్ చేయాల్సిన వీడియో అన్నమాట. కొన్ని పనులు ఉండడం వల్ల లేట్ అయిపోయింది. ఇంకా ఎటు లేట్ అవుతుంది అనేసి నేను దివాళీ వ్లాగ్ షేర్ చేశాను. నేను ఆల్రెడీ దివాళీ వ్లాగ్ కన్నా ముందర ఒకటి షేర్ చేశాను కదండి, బెంగళూరుకి వెళ్ళాము, అమ్మ వాళ్ళ ఇంట్లో అదే శనివారాల పండగ చేసుకున్నాం అనేసి. ఆ రోజు వీడియోకి కంటిన్యూషన్ అన్నమాట. సో అదే రోజు మొత్తం మేము పూజ ఎలా చేసుకున్నాము, ఇంట్లో నైవేద్యాలు అన్నీ మొత్తం అంతా నేను ఆ వీడియోలో షేర్ చేశాను. మధ్యాహ్నానికి పూజ అయిపోయింది, ఇంక అందరం భోంచేసాము. తర్వాత ఇంకా మేము అమ్మ వాళ్ళు ఒక హౌస్ అది కడుతున్నారంటే అక్కడికి వెళ్తున్నాం అన్నమాట. అంటే ఆల్రెడీ రోజా వాళ్ళు అందరూ వెళ్ళేసి వచ్చారు, రోజా అమ్మ వాళ్ళందరూ ఒకరోజు వెళ్ళేసి వచ్చారంట. ఇంకా నేను వెళ్ళి కూడా దాదాపు ఒక 6 మంత్స్ పైన అయిపోయింది. ఎప్పుడు స్టార్ట్ చేసినప్పుడు ఒకసారి వెళ్ళున్నాను, మళ్ళీ వెళ్ళలేదన్నమాట. బెంగళూరుకి ఒక 2 టైమ్స్ వస్తే కూడా వెళ్ళలేదన్నమాట పని ఉండడం వల్ల. ఇంకా ఆ రోజు అన్న మధ్యాహ్నం వరకే తనకి అన్నకి డ్యూటీ ఉండింది, మధ్యాహ్నం వచ్చేసాడు ఇంటికి. ఇంకా అందరం భోంచేసుకొని కొద్దిసేపు రిలాక్స్ అయ్యి ఇంకా మళ్ళీ మధ్యాహ్నం అలా బయలుదేరామన్నమాట. అంటే ఇప్పుడు ప్రజెంట్ అమ్మ వాళ్ళు ఉన్న ఇంటికి కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా హౌస్కి, కొద్దిగా దూరమే ఉంటుందన్నమాట. క్యాబ్ కానీ లేదంటే మనకి ఇలా వెహికల్ కానీ వెళ్ళాల్సి ఉంటుంది. బెంగళూరులో ఏమంటే ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి వెళ్ళాలంటే ఒక ఊరికి వెళ్ళిపోవచ్చు అన్నమాట. అంటే మామూలుగా మేము మా సొంత ఊరికి వెళ్ళామనుకోండి, ఒక 3 అవర్స్ పట్టిందనుకోండి, 2 అవర్స్ ఊరికి వెళ్ళడానికైతే 1 అవర్స్ సిటీలోనే సరిపోతుంది. అలా ఉంటుందన్నమాట. ఒక ఊరికే వెళ్ళిపోవచ్చు దాదాపుగా. అసలు ఎంత ట్రాఫిక్ ఉంటుంది, ఏ టైంలో వెళ్ళినా ఏ డే వెళ్ళినా కూడా ట్రాఫిక్ ఉంటుంది. ఇంకా అసలు ఇంకా ట్రాఫిక్ లేదు, ఆరామ్సే వెళ్తున్నామంటే భలే హ్యాపీగా ఫీల్ అవ్వాల్సిన విషయం అన్నమాట. ఇందాక నేను చెప్పాను కదండి, అమ్మ వాళ్ళు ఇప్పుడు కన్స్ట్రక్షన్ జరుగుతున్న హౌస్కి ప్రజెంట్ అమ్మ వాళ్ళు ఇప్పుడు ఉన్న ఇంటికి కొంచెం దూరం అన్నమాట. ఇక్కడ ఆల్రెడీ రోజా వాళ్ళు వెళ్ళేసి వచ్చారు కాబట్టి ఇంకా వాళ్ళు పాపం మార్నింగే 3కి అలా లేచారు కాబట్టి ఇంకా వాళ్ళు పడుకునేసారు రోజా పిల్లలు అందరూ. ఇంకా అమ్మ కూడా నేను మొన్ననే వెళ్ళేసి వచ్చాను రాననేది. ఇక్కడ నేను మా వారు మా పిల్లలు ఇద్దరు భవ్య వంశ వెళ్తున్నాం. ఇంకా అన్న డ్రైవ్ చేస్తున్నాడు అనమాట. అదే నేను చెప్పాను కదండి లాస్ట్లో ఫస్ట్లో ఎప్పుడో వెళ్ళున్నాను, మళ్ళీ వెళ్ళలేదన్నమాట. ఇంకా సరే ఒకసారి ఎటు ఉన్నాం కదా చూసుకొని వెళ్దామనేసి ఇంక ఇక్కడికి వచ్చామన్నమాట. అసలు వెంట వెంటనే అప్లోడ్ చేద్దాం అనుకుంటే కూడా వీడియోలు నాకు ఏదో పని ఉంటుందన్నమాట. మా అమ్మమ్మ ఎప్పుడు నన్ను అంటుంటుంది, నీ పనులన్నీ ఎలా ఉంటాయంటే క్షణం తీరుకుండదు దమిడి ఆదాయం ఉంటుందని. అలానే అనిపిస్తుంది నాకు అప్పుడప్పుడు. అంటే పనులు అంటే పెద్ద బిజీ వర్క్స్ అని కాదు కానీ నేను చెప్పాను కదండి ఆల్రెడీ, అసలు నాకు ఇంట్రెస్టే కానీ యూట్యూబ్లో వీడియోస్ అవి అప్లోడ్ చేయడము, కాకపోతే ఒక రెగ్యులారిటీ ఉండదు, కంటిన్యూస్గా ఉండవు అన్నమాట. నాకే నచ్చని విషయం అది. అసలు అందరూ ఎంత బాగా మెయింటైన్ చేస్తారు కదా, ప్రతి డైలీ ఒక వీడియోను, లేదంటే డే బై డే ఆల్టర్నేటివ్ డేస్లోనో, లేదంటే వారానికి కనీసం ఒక 3 వీడియోస్ అలా పెట్టాలి. నాకంటే ఇంట్రెస్ట్ లేదా, అంత ఓపిక లేదా, అలా ఏం కాదు, అన్నీ ఉంటాయి. కానీ కాకపోతే ఏదైనా వర్క్ వచ్చిందనుకోండి దీన్ని కంప్లీట్గా పక్కన పెట్టేస్తాను, ఏమైతే అదైందిలే అనేసి ఆ వర్క్ మీద ఫుల్ కాన్సన్ట్రేట్ చేస్తాను అనమాట. ఇంటికి ఎవరైనా వచ్చినా సరే, లేదంటే మా పిల్లలకి ఏదైనా ఎగ్జామ్స్ ఉన్నా సరే, లేదంటే ఇంకేదైనా ఇంట్లో నేను ఏదన్నా కొంచెం పూజలు అవి పెట్టుకున్నా సరే, ఏదైనా సరే ఈ వీడియోస్ని పక్కన పెట్టేస్తాను అనమాట. కానీ డైలీ అనుకుంటూనే ఉంటాను, అయ్యో పెట్టింటే బాగుండు పెట్టింటే బాగుండు వీడియో అనుకుంటాను. కానీ బట్ ఎందుకో నేను కంటిన్యూస్గా పెట్టలేకపోతున్నాను. ఎప్పుడో రావాల్సిన వీడియో ఇప్పుడు వస్తుందన్నమాట. సో అది అందుకు నా ఆ వీడియోస్ డిలే అవ్వడానికి రీజన్, మెయిన్ రీజన్ వచ్చేసి ఇదే అన్నమాట. ఇంక ఇక్కడైతే మేము స్టార్ట్ అయిపోయామండి. అంటే మామూలుగా లేఅవుట్ లాగా చేస్తున్నారు. ఇప్పుడిప్పుడే చెప్పాను కదండి, ఇప్పుడిప్పుడే ఇది బాగా డెవలప్ అవుతున్న ఏరియా. కొంచెం ఊరికి కొంచెం దూరం అని కాదు కానీ ఇప్పుడు వీళ్ళు మా అన్న వాళ్ళు తీసుకున్న లేఅవుట్లు ఇప్పుడు చూస్తున్నారు కదా వీడియోలో, ఇలా డెవలప్ చేస్తున్నారు అనమాట. అక్కడ ఇంక అన్న వాళ్ళు హౌస్ అది కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఇంక మేము ఇక్కడికి వచ్చేసామన్నమాట. ఇంక ఇక్కడ ఉండి కొద్దిసేపు మొత్తం అంతా చూసుకొని మళ్ళీ వెళ్దామనేసి, ఇంక ఎటు అన్నకు కూడా ఆఫీస్ అయిపోయింది, మధ్యాహ్నం వరకే లీవ్ తీసుకున్నాడు మధ్యాహ్నం నుంచి. ఇంక ఇక్కడికి వస్తామనేసి నేను ఇంక ఇప్పుడు మళ్ళీ వెళ్ళామనుకోండి ఇంక ఎప్పుడో కానీ బెంగళూరుకి రామన్నమాట. అందుకని మొత్తం అంతా చూసుకొని వెళ్దాం ఒకసారి అనేసి ఇంకా అమ్మ వాళ్ళు అందరూ ఆల్రెడీ వచ్చి చూసుకొని వెళ్ళారు కాబట్టి ఇంక ఇప్పుడు మేము ఇక్కడికి వస్తున్నాం అన్నమాట. అసలు ఇల్లు కట్టడం అనేది అది పెద్ద ఇల్లు అవ్వచ్చు, చిన్న ఇల్లు అవ్వచ్చు, ఎవరి స్తోమతను బట్టి వారిది ఉంటుంది. ఎంత పెద్ద పని అనిపిస్తుంది నాకు. నేను ఒక 7th క్లాస్లో ఉన్నప్పుడు తనకల్లో ఇల్లు కట్టారు, అది అప్పుడు దగ్గర నుంచి చూశాను. అప్పుడు కూడా అంతే ఎక్కువ పని అన్నమాట. ఇప్పుడు అంతే అసలు అదే అందుకే పెద్దవాళ్ళు అంటారు కదా, ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడని. అంటే ఖర్చులు అవ్వచ్చు, మెంటల్గా మనకు స్ట్రెస్ అవ్వచ్చు, ఫిజికల్గా స్ట్రెస్ అవ్వచ్చు, ఎన్ని థింగ్స్ ఉంటాయో ఒక ఇల్లు కట్టడం అంటే. మొత్తం అందరూ ఫ్యామిలీలో ఉన్న వాళ్ళందరూ కష్టపడితేనే మనం అనుకున్నట్లు చిన్నదో పెద్దదో ఒక ఇల్లు అనేది కట్టుకోగలం కదా. సరే ఇంక ఇంటికి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి రాగానే నేను చెప్పాను కదండి, ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఉంటుంది. నెమలు చూడండి, అంటే అంతకుముందు అమ్మ ఒక 2-3 సార్లు అంటే అక్కడికి వెళ్ళినప్పుడు చూపించింది, వీడియో కాల్లో చూశాను నేను. అదే ఒక 2 టైమ్స్ ఏమో చూశాను నేను. మేము వెళ్ళాము, అట్లా జస్ట్ అట్లా కారు దిగాలంటే అట్లా అలా వెళ్తుందన్నమాట. ఇంక ఫస్ట్ ఇంటికంటే ముందు దీని వెనకాల వెళ్ళాము, ఎంత దూరం వెళ్తుంది ఎంత దూరం వెళ్తుందో. అది కాకుండా మామూలుగా మనం సినిమాటిక్గా ఊహించుకుంటాం కదా, పురి విప్పుతుందేమో డ్యాన్స్ చేస్తుందేమో అని. అది పురి విప్పలేదు, డ్యాన్స్ చేయలేదు. మగ నెమలి అనుకుంటాను, నాకు ఎగ్జాక్ట్గా తెలియదు, మగదనుకుంటాను. మామూలుగా అది ఫెదర్ ఇప్పే అంత డ్యాన్స్ చేసేది మామూలుగా ఆడ నెమల్ని అట్రాక్ట్ చేయడానికి. ఎక్కడో చదివినట్లు గుర్తు, ఎగ్జాక్ట్గా అవునో కదా తెలియదు కానీ మగదనుకుంటాను పురి విప్పేది. ఎంత దూరం వెళ్ళాము నేను, మా పాప, మా బాబు. అది అయితే కొంచెం మనల్ని చూస్తే భయపడుతుంది కానీ వెళ్తాందన్నమాట. అసలు దగ్గర నుంచి చూస్తే నాకైతే భలే అనిపించింది. ఈ నెక్ దగ్గర ఉంటుంది కదా, ఎంత మంచి కలర్ ఉందో. మామూలుగా మనం అంటాం కదా పీకాక్ కలర్ పీకాక్ కలర్ అనేసి, అది రియల్గా చూస్తే దాని నెక్ దగ్గర అలా అంత ఫెదర్స్ పైన అంతా మంచి కలర్ అనమాట. క్లైమేట్ కూడా అలానే ఉండింది, వర్షం పడేలాగుంది. అంటే మామూలుగా అంటారు కదా వర్షం పడే ముందర ముందర అవి అలా ఫెదర్ అంతా ఇప్పి డ్యాన్స్ చేస్తాయని. కొంచెం వర్షం పడేలాగా ఉండింది కానీ క్లైమేట్, బట్ అదేమి అలా ఏం చేయలేదు. కానీ మేము బాగా దగ్గర నుంచి చూసామన్నమాట. నేను వచ్చేయండి కూడా మా పాప అయితే దగ్గర దగ్గరికి వెళ్ళి ఫొటోస్ తీస్తూనే ఉంది. సరే ఇంకొద్దిసేపు అలా దాన్ని చూసి మళ్ళీ వచ్చేసామన్నమాట. ఇంటి ముందర వెళ్తుందంట, మా ఇంటి ముందర మా నాన్న చెప్పారు. అంటే ఎవరు అక్కడ మనుషులు ఎవరు తిరగకుండా డిస్టర్బెన్స్ ఏం లేకుండా ఉంటే ఇంటి ముందర వెళ్తుందంట. అసలు ఇప్పుడు ఎక్కడ చూసినా వచ్చేస్తాను. ఇప్పుడు మేము ప్రజెంట్ ఉన్నాం కదా కుప్పంలో, అంటే ఇప్పుడు కాదు కానీ మేము వచ్చిన కొత్తలో 2 నెమళ్ళు వచ్చాయి కొంచెం దూరంగా. అంటే ఆ సౌండ్ విని మా వారు చెప్పారనమాట, అది నెమలి అరుస్తున్న సౌండ్ అనేసి. సరే అని బయటికి వెళ్ళి కొంచెం అలా వెళ్తే 2 నెమళ్ళు ఉండిన్నాయి. భలే అనిపించింది నాకు. అంటే మామూలుగా మనం ఏ జూకెళ్తేనో, లేదంటే సినిమాలు అలా చూస్తాం గానీ, మన సరౌండింగ్స్‌లో అలా చూస్తే భలే హ్యాపీ అనిపిస్తుంది కదా! ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉండిపోయామన్నమాట దాని దగ్గర. దాన్నేం డిస్టర్బ్ చేయకుండా దూరం నుంచి అలా చూస్తూ ఉన్నామన్నమాట. ఇంకొద్దిసేపు అక్కడ ఉండేసి ఇంగ ఇంటి దగ్గరకైతే వచ్చేసాము. ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ అంతా చూసేసి, మొత్తం అంతా చూసి, ఇంటి పక్కన వాళ్ళతో వీళ్ళతో మాట్లాడుకొని, అంటే ఇక్కడ నేను ఇల్లు మొత్తం అంతా ఏం షూట్ చేయలేదులెండి. ఊరికే జస్ట్ అలా ఇది మిద్ది పైన అన్నమాట. చూడండి ఎంత బాగుందో క్లైమేట్. చుట్టూ మొత్తం గ్రీనరీ ఉంటుందన్నమాట. ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఉంటుంది ఇక్కడ. ఇప్పుడిప్పుడే కన్‌స్ట్రక్షన్ జరుగుతున్నాయి కాబట్టి, మన ఇంటికి ఇటువైపు బ్యాక్ సైడు మొత్తం అంతా హౌసెస్ ఉన్నాయి. మనదొక్కటే అన్నమాట. అటువైపు, ఇటువైపు మొత్తం హౌసెస్ అయితే రెడీ అయిపోయాయి. ఇల్లంతా మొత్తం చూసేసి తర్వాత ఇంక ఇక్కడ మా బాబు డ్రైవింగ్‌కి స్టార్ట్ అయ్యాడనమాట. అంటే ఆల్రెడీ మా వారు, మా పాప, మా బాబు ముగ్గురు డ్రైవింగ్ నేర్చుకున్నారు. వాళ్ళు ముగ్గురు డ్రైవింగ్ నేర్చుకున్నారు. అప్పుడు నేను కూడా ఎళ్ళాననమాట. ఒక 3 డేస్ ఏమో ఎళ్ళాను. నాకు అస్సలు అర్థం అవ్వలేదు అసలు. అది ఏందో గేర్స్ అంటారు. ఇట్లా, అట్లా ఏదేదో చెప్పి నాకసలు మామూలుగా నేను స్కూటీ డ్రైవ్ చేయబట్టి నేను ఒక 12 ఇయర్స్ నుంచి డ్రైవ్ చేస్తున్నాను. మెయిన్ అది నేను నేర్చుకునేది మా పిల్లల కోసము. మా వారు చాలా కష్టపడి మరీ నేర్పించాడు. నా మీద ఇష్టంతో తను నాకు స్కూటీ తీయించాడు అనుకున్నాను గానీ, మళ్ళీ రాను రాను అర్థమైందనమాట. తను తప్పించుకోవడానికి నాకు నేర్పించాడని. నాకు ఇప్పటికీ ఈ రోజుటికి కూడా నేను దాదాపు 12 ఇయర్స్ నుంచి స్కూటీ డ్రైవ్ చేస్తుంటే కూడా ఈ రోజుటికి కూడా నాకు భయమే అనమాట. ఫస్ట్ డే ఎలా భయం ఉంటుంది అలానే భయం ఉంటుంది స్కూటీ డ్రైవ్ చేసేటప్పుడు. ఇంకా కార్ అంటే మనలాంటి వాళ్ళకి అసలు అసాధ్యం అనిపించింది. ఒక 3 డేస్ అయితే వెళ్ళాను గానీ, వీళ్ళు త్వరగా నేర్చుకున్నారు మా వారు గాని, మా పాప, మా బాబు. బట్ నాకెందుకో భయం అనిపించింది. మనకు స్కూటీనే ఎక్కువలే అనేసి ఇంక ఊరుకుండిపోయాను. కార్ డ్రైవింగ్‌కి అయితే అసలు వెళ్ళాను కానీ 3 డేస్ మళ్ళీ డ్రాప్ అయిపోయాననమాట. ఇంక జస్ట్ మా బాబు ఊరికే అక్కడ మొత్తం ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఉంది కదండీ! అందుకని నన్ను కూర్చోమని చెప్పి ఊరికే జస్ట్ అలా ఒక 2 రౌండ్స్ ఏసాడనమాట. ఇంక మొత్తం ఆడుండేసి కొద్దిసేపు మళ్ళీ కాఫీ అది తాగేసి ఒక 2 అవర్స్ వరకు ఉండిపోయినాంలెండి అక్కడే. ఇంటి దగ్గర ఉండేసి మళ్ళీ ఇంకా స్టార్ట్ అయిపోయామనమాట ఇంటికి. మళ్ళీ ఇంక వర్షం అది క్లైమేట్ చూసారు కదా! కొంచెం క్లౌడీగానే ఉంది. ఇంగ వెళ్తుంటే ముందర చూడండి చిన్న కుక్కపిల్ల ఎంత బాగుంది అసలది. వచ్చేయచ్చు కిటికీలో అదే ఏమంటారు విండో నుంచి బయటకు వచ్చేస్తుందేమో అని చూస్తున్నాను నేను. ఎంత ముద్దుగుంది కదా చిన్నది. నాకు ముందు మా భైరవాని తేకముందు నాకేం పెద్ద ఫస్ట్ నుంచి కూడా నాకు పెట్స్ మీద పెద్ద ఇంట్రెస్ట్ లేదులెండి. మా భైరవాని తెచ్చిన తర్వాత ఏ కుక్కను చూసినా కూడా బయట మా భైరవానే గుర్తొస్తుంది. సో, ఇంక కొద్దిసేపు అలా చూసేసి ఇంకా మేము రిటర్న్ అయ్యేసరికి వర్షం ఫుల్ అయిపోయిందనమాట. ఇంక మా పిల్లలు పానీపూరి తిందామన్నారు. ఇంక అక్కడ నిల్చుకొని తినడానికి చూడండి వర్షం చూడండి చాలా ఎక్కువ పడుతుంది కదా! ఇంక అక్కడికే తెచ్చిచ్చారనమాట. ఇంక ఫస్టు కార్‌లో నేను, మా వారు, మా పాప, మా బాబు, అన్న. అన్నను, వంశీని ఎళ్ళి తీసుకొచ్చారు. తినేసాం ఫస్ట్ అందరం అక్కడే తినేసాము. ఇంకా వీళ్ళకి తీసుకెళ్దాం ఇంటికి రోజా, ఈశాన్ అమ్మ వాళ్ళందరూ ఇంట్లో ఉన్నారు కదా! ఇంక వాళ్ళకి తీసుకెళ్దాము అని మేము ఇక్కడ తింటున్నాము. పానీపూరి కాదు మసాలా పూరి. నాకెప్పుడు పెద్ద కన్‌ఫ్యూజన్ అనమాట. షాప్‌కి ఎప్పుడైనా అదే పానీపూరి వేస్తారు కదా! అక్కడికెళ్తే కూడా ఫస్ట్ పానీపూరి అని చెప్తాను. అంటే నాకు పానీపూరికి, మసాలా పూరికి చిన్న కన్‌ఫ్యూజన్ అనమాట. పానీపూరి, పానీపూరి అంటుంటాను. బట్ మసాలా పూరి. మసాలా పూరి తీసుకొని అందరం తిన్నామనమాట. టేస్ట్ వచ్చేసి సూపర్‌గా ఉంది. బట్ అసలు సాల్టే లేదు దాంట్లో. చెప్తే కూడా కొంచెం వేశారు. కొంచెం తక్కువ ఉందంటే కొద్దిగా ఏసారు గానీ అసలు దానికి గాన పర్ఫెక్ట్‌గా సాల్ట్ ఉండింటే ఎంత బాగుండింటుందో. వేశారు కానీ ఇంకా ఆ టేస్ట్ దొరకలేదన్నమాట. బట్ మసాలా కానీ స్పైసీగా కానీ చాలా బాగుంది. కానీ ఉప్పు లేకపోవడం వల్ల అది పెద్ద టేస్టీగా అనిపించలేదు. అందుకని మేమందరం అక్కడ తినేసి మళ్ళీ ఇంకొక చోటు ఉందన్నమాట, అక్కడ తీసుకున్నాం వీళ్ళకి, రోజా వాళ్ళకి పార్సల్. వాళ్ళకి చెప్తున్నాము, వాళ్ళు మర్చిపోయారు లేదంటే ఏమో మరి తెలియదు. అడిగితే కూడా కొద్దిగా వేసారు కానీ ఉంది వేసామన్నారు. ఇంకెందుకులే ఊరికే వాళ్ళని ఇబ్బంది పెట్టడం అనేసి ఇంకా అక్కడ మేము తినేసి, టేస్ట్ వచ్చేసి చాలా బాగుంది మసాలా పూరి. ఇంకా కొద్దిగా ముందరికెళ్ళి అక్కడ తీసుకున్నాము. కొన్ని పానీపూరీలు, కొన్ని మసాలా పూరి. రోజాకి, ఈశాన్కి, అమ్మకి, నాన్నకి వాళ్ళందరూ ఇంట్లో తింటారని వాళ్ళకి తీసుకున్నాం అనమాట. నాకైతే మరీ అంత ఇష్టం ఏం లేదు, నేను తింటానంతే ఎప్పుడైనా మసాలా పూరి. మా పాపకు, మా బాబుకి మహా ఇష్టం అన్నమాట. మా వారికి కూడా. వాళ్ళు ఇష్టంగా తింటారు. నేనేం అంత తినాలి అంత ఇష్టమే లేదు. ఊరికే ఎప్పుడైనా ఇలా బయటికి వెళ్ళినప్పుడు ఏదైనా తింటాను అంతేగాని నాకు అంత ఇంట్రెస్ట్ ఏమి ఉండదు పానీపూరి కానీ మసాలా పూరి కానీ. మెయిన్గా నాకు బయట ఏం పెద్ద ఇంట్రెస్ట్ ఉండదండి. ఎప్పుడైనా ఎప్పుడో ఒక 6 మంత్స్కో అలా అనిపిస్తుంది తిందామని, కానీ డైలీ అలా వెళ్ళాలి తినాలి వీక్లీ వన్స్ అలా అలా పెద్ద ఇంట్రెస్ట్ ఏం లేదు, అలవాటు లేదు, ఇంట్రెస్ట్ లేదన్నమాట. సో ఇంకా అక్కడ తినేసి తర్వాత ఇంకొక చోట వీళ్ళకన్నీ పార్సిల్ తీసుకొని మళ్ళీ ఇంక ఇంటికి స్టార్ట్ అయిపోయామన్నమాట. మధ్యాహ్నం అనంగా ఎప్పుడో వెళ్తే ఈవినింగ్ ఇంటికి వచ్చేసేసరికి ఇంత టైం అయిపోయిందన్నమాట. అది వర్షం పడుతుంది కదా, కొద్దిసేపు ఆగి తర్వాత కొంచెం తిని మళ్ళీ మా పాప ఏదో కొన్ని కొనుక్కోవాలంటే ఆ మాల్కి వెళ్ళి అక్కడ తీసుకొని మా పిల్లలతో బయట వెళ్ళామంటే ఇంటికి వెళ్ళి మళ్ళీ బయట ఏదో పని చూసుకుని రావడం ఉండదు. ఆక్కుంటా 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 వెళ్ళాలంటారు. నాకు పెద్ద చిరాకు తెప్పించే విషయం అన్నమాట.
అసలు ఆ రోజు మార్నింగ్ నుంచి ఒకటే బిజీ అన్నమాట. ఇంక అమ్మ వాళ్ళ ఇంట్లో పండగ కదా, నేనైతే కొంచెం 6కేమో అలా లేచాను. కానీ లేచిన తర్వాత ఇంక ఇంట్లో నైవేద్యాలన్నీ రెడీ చేస్తున్నారు అమ్మ రోజా కలిసి. ఇంక మళ్ళీ పూజ దగ్గర అంతా రెడీ చేసుకొని పూజ చేసి ఇంక అందరూ వాళ్ళందరూ భోంచేసిన తర్వాత మళ్ళీ మేము భోంచేసుకొని, అది కాకుండా పిల్లలు ఇద్దరు ఉన్నారు కదండి, ఈశాను ధన్విత్. ఇంట్లో పిల్లలు ఉంటే ఇప్పుడు ఒక పిల్లోడు ఉంటే కూడా 10 మంది పిల్లలతో సమానం అనమాట, అంత అల్లరి ఉంటుంది. ఇంకా దాంట్లో ఈశాన్ అయితే చెప్పాల్సిన పని లేదు, వాడు ఇంకా అత్త అన్నమాట. ఇంక వాళ్ళకంతా భోజనాలు పెట్టేసి వాళ్ళని నిద్ర పెట్టేసి మళ్ళీ వచ్చాము. ఇంక ఇక్కడికి వచ్చి ఇంక ఇంటి దగ్గర ఒక 2-3 అవర్స్ అలా టైం స్పెండ్ చేసాము. మళ్ళీ ఇంకా రిటర్న్ అయ్యేసరికి కొంచెం ట్రాఫిక్లో టైం పడింది. తర్వాత ఇంకా వర్షం స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇంకా ఆక్కుంటే తర్వాత ఇంకా కొన్ని ఈ పానీపూరి అలాంటివి తినేసి ఇంటికి వాళ్ళకు తీసుకొని ఇంకా వెళ్ళిపోయామన్నమాట. సో మొత్తంగా ఆ రోజు అలా గడిచింది. అంతేనండి ఈ వీడియో. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు బాయ్.